రష్యా ఉక్రెయిన్ వ్యవహారం ఇక ఈ నెల రోజులు, ఈ డిసెంబరు జనవరి ఇరవై లోపు తేలిపోవాలి. ఉక్రెయిన్ అధ్యక్షుడు ఈ లోపుగా రష్యా మీద అణుబాంబులు వేసేసి రష్యాని మూడో ప్రపంచ యుద్ధం వైపు తీసుకెళ్తాడా? ట్రంప్ విజయం సాధించిన తర్వాత పుతిన్ కూడా దూకుడుని తగ్గించాడు. మన ఉక్రెయిన్ అటాక్స్ చేసిన నార్మల్ అటాక్స్తో సరిపించాడు. పైగా రష్యాకి కొంత ప్రాబ్లం కూడా ఉంది. ఇంకో పక్కన సిరియాలో రష్యా స్థావరాలను లాక్కుంటున్నారు. రష్యాని సర్వనాశనం చేసేయాలన్నటువంటి కసితో ఉన్న టైంలో రష్యా జాగ్రత్త పడుతుంది. అయితే ఉక్రెయిన్ అధ్యక్షుడికి కూడా విషయం తెలుసు, రేపు ఈ నలభై రోజులు అయిపోయిన తర్వాత, యాభై రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ తనకి ఎత్తు అవుతుందని తెలుసు. అందుకని కొత్త ఎత్తు వేశాడు. చివరికి రష్యా ఆక్రమించుకున్న భూభాగాన్ని వదులుకోవడానికి సిద్ధపడుతున్నాడు. అంటే డొనెట్స్క్, లుహాన్స్క్, జపోరిజియా, ఖేర్సన్ ఈ నాలుగు ప్రాంతాల్లోని ఎనభై నుండి తొంభై శాతం భూభాగం ఆల్రెడీ రష్యా ఆక్రమించుకున్నది. అది వదులుకుని మిగతా దేశాన్ని పరిపాలించడానికి సిద్ధ.